హలో అండి, welcome to RV Rupas world. మా టెర్రస్ పైన వంకాయలు అయితే విరగ కాసాయండి. మరి ఇలా కాయడానికి నేనేం చేస్తున్నానో మీతో అయితే షేర్ చేస్తాను. ఈ ఊరికే వీక్లీ ట్వైస్ వంకాయలు వండుకొని బోర్ వచ్చేసి ఈ మధ్య ఒక 2-3 రోజుల నుండి నేను వంకాయలు కొయ్యలేదు. ఈరోజు కొద్దామని వెళ్తే చూడండి ఎన్ని వంకాయలు, చూస్తేనే ఇంకా విరగ కాసాయండి. ఇక దీన్ని నీళ్ళు పట్టేసి నెమ్మదిగా వంకాయలు అయితే కోసాను. దీనిలో పెద్ద సైజువి చూసి కట్ చేశాను. ఇంకా కూడా చాలా ఉన్నాయి చిన్న చిన్నవి. గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టము. పైన అసలు టెర్రస్ మీద గార్డెన్ పెడదామని అనుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్ దాదాపు అందరూ కూడా అపోజ్ చేశారు. ఎందుకంటే పైన స్లాబ్ మీద పెడితే వాటర్ పడతాయి కాబట్టి స్లాబ్ పాడవుతుందని అదని కొంచెం భయపెట్టారు నన్ను. కానీ ఒక చుక్క వాటర్ కూడా పడకుండా నేనైతే మెయింటైన్ చేస్తున్నాను. మనం వాటర్ ఎక్కువ ఎందుకు పడతాయండి, మనం కావాల్సినంత తోటలకి వాటర్ పట్టినప్పుడు ఎక్స్ట్రా అయితే మనం అవి కారి కిందకు వస్తూ ఉంటాయి. కాబట్టి నేను చూసుకొని వాటర్ అనేది కింద పడకుండా నేను ఇలా అయితే పట్టేస్తాను. ఇలా అయితే ఇక స్లాబ్ ఏం చేంజ్ అవ్వదు. యాక్చువల్గా దీనికి పర్మనెంట్ సెటప్ అనేది ఇంకా చేయలేదు. నా ఆలోచనలో ఏముందంటే ఇంకా పైన అంతా టైల్స్ వేయించేసి పైన ఇవి స్టాండ్స్ పెట్టేసి మొక్కలు పెట్టుకోవచ్చని. గార్డెన్తో నాకైతే సాటిస్ఫై అవుతున్నానండి. ఎందుకంటే మన వంటకి కావాల్సినటువంటి కూరగాయలన్నీ అందిస్తున్నాయండి. ఆకుకూరలు, ఇంకా వంకాయలు, బీరకాయలు, బెండకాయలు ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఏది కాయట్లేదని లేదు. కాకపోతే ఈ ఇయర్ కొన్ని పాదులు తక్కువ అయ్యాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకా రైనీ సీజన్లో ఇంకా నేను దీన్ని ఇంకా ఎస్టాబ్లిష్ అయితే చేస్తాను. చూడండి వంకాయలు 2-3 రకాల వంకాయలు ఉన్నాయి. గుండ్రటి వంకాయలు, ఇలా పొడవు పొడవు వంకాయలు, వైట్ కలర్వి కూడా ఉన్నాయి. వీటన్నింటిని ఇప్పుడు నేను కోసేసి ఇంకా చట్నీ చేద్దామని అనుకుంటున్నాను. దీనికి మామూలుగా ఊరగాయ పెట్టినట్లుగానే వంకాయ పచ్చడి కూడా పెట్టొచ్చు అనేసి నేను చూశాను. అలా చేద్దామని ఉన్న ఒక 5-6 చెట్లు మాత్రమే. చూడండి ఎంత గుత్తులుగా కాసాయో. మరి నేను దీనికి ఏం వేస్తున్నాను ఇలా గుత్తులుగా కాయడానికంటే ఏం లేదండి, ఓన్లీ కిచెన్ వేస్ట్ మాత్రమే నేను వేస్తున్నాను. ఇక చూడండి ఒక్క కొమ్మకి ఎన్ని వంకాయలు, ఇందులో సైజుల వారీగా ఉన్నాయి. ఇందులో పెద్ద పెద్ద అన్నీ కోసేసి చిన్న అట్లాగే ఉంచేస్తే అవి మళ్ళీ నెక్స్ట్ 2 డేస్కే అవి మళ్ళీ పెద్దగా అవుతుంటాయి. అంటే వీక్లో మనం ఒక 3 టైమ్స్ కర్రీ అయితే చేసుకోవచ్చు. ఒక 5-6 చెట్లు ఉంటే మనకు కంటిన్యూస్గా వంకాయలు అయితే వస్తున్నాయి. ఇక నాకు విసుగు వచ్చినప్పుడు మా వాళ్ళకి కూడా నేను షేర్ చేస్తూ ఉంటా వంకాయలన్నీ కూడా. ఇవి చూడండి ఒక 2-3 రోజులు నేను దాని గురించి పట్టించుకోలేదు ఎక్కువ. ఇక కోద్దాంలే కోద్దాంలే అని ఊరుకోవడం జరిగింది. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇన్ని అంటే బాగా కాసిన తర్వాతనే ఒకసారి చూపిద్దాము అనేసి నేను వీడియో కోసం అని ఆపడం అయితే జరిగింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు కోస్తుంటే కొంచెం తక్కువగా కనపడుతుంటాయి కదా. ఈరోజు అయితే ఫుల్గా వీడియో అయితే మీకు షేర్ చేయాలని ఇలా కోయడం ఆపేసి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇటు సైడే కాకుండా ఇంకా కొన్ని అటు సైడ్ కూడా వంకాయ చెట్లు ఉన్నాయి, ఇంకా టమాటా చెట్లు, ఇంకా ఇది ఇక్కడ బచ్చలాకు ఉంది, బచ్చలాకు కూడా రెగ్యులర్గా వస్తుంది. గార్డెనింగ్ అనేది మన స్ట్రెస్ని తగ్గించడానికి అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మార్నింగ్ వాటర్ పట్టడానికి వెళ్ళినప్పుడు ఈ మొక్కల్ని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. ఒకవేళ మార్నింగ్ వీలు కాకపోతే కొంచెం లేట్గా లేచినా ఏదైనా వర్క్ ఉన్నా కూడా నేను ఈవినింగ్ టైంలో అయితే వాటర్ పడుతుంటాను. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు డే టైంలో పట్టం కానీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఇంకా నాకు వీలుని బట్టి పట్టేస్తుంటాను. రోజుకు ఒకసారి అయితే ఇప్పుడు వాటర్ కంపల్సరీ. వింటర్లో అయితే 2 డేస్కి ఒకసారి అట్లా వాటర్ పట్టేదాన్ని. ఇప్పుడు ఇంకా ఈ ఎండకి ఎగురొస్తున్నాయి, అన్ని పచ్చ పచ్చగా అవుతున్నాయి. వింటర్లో ఇంకా కొంచెం లీవ్స్ అనేవి తగ్గిపోయాయి, కానీ ఇప్పుడే ఇంకా మొత్తం ఇట్లా ఎగురొస్తుంది అది చూడండి, అంత పచ్చ పచ్చగా. మొన్న నన్ను అందరూ అడుగుతుంటారు, నువ్వు అంటే వర్క్ చేస్తూ కూడా ఇలా మెయింటైన్ చేయడానికి ఎంతో ఓపిక అనేసి. మనసు ఉంటే మార్గం ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇష్టమైన పని చేయడంలో మనకి ఎంతో తృప్తి అయితే ఉంటుంది. ఇది గార్డెనింగ్ అనేది నాకు ఇష్టం కాబట్టి నేను ఎంత స్ట్రెస్ అయినా కూడా నేను దాన్ని చేసుకోగలుగుతున్నా. చూడండి మొత్తం కోసిన తర్వాత ఎన్ని వంకాయలు వచ్చాయి, బుట్ట అయితే నిండిపోయింది. ఇక చూడండి ఇన్ని మొత్తం కూడా పెద్ద పెద్ద సైజులో ఉన్నవి కట్ చేశాను. దీనిలో ఇవి కూడా ఉన్నాయి, అన్ని మసాలా వంకాయ కూడా ఉన్నాయి, గుత్తి గుత్తి వంకాయలు. నేను మార్కెట్లో సీడ్స్ తెచ్చినప్పుడు ముళ్ళ వంకాయ, ఇలా పొడుగు వంకాయ ఇట్లాంటి 2-3 రకాలు తీసుకొచ్చా. కానీ ఇందులో కొన్ని పెట్టిన తర్వాత పోయాయి, అంటే అవన్నీ ఏనుకోలేదు. ఈ నల్ల వంకాయలు మాత్రమే మిగిలినాయండి. వైట్ కలర్ది ఒకటి మిగిలింది, అదొక్కటి ఒక అప్పుడొకటి అప్పుడొకటి అట్లా కాయలు కాస్తుంది. ఇక ఇవే ఎక్కువ వస్తున్నాయి. ఇన్ని కట్ చేశానా. ఇప్పుడు చూడండి నేను కట్ చేసిన తర్వాత ఈ మొక్క దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూపిస్తున్నాను. చూడండి మళ్ళీ చెట్టు మీద ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ కూడా సైజులో చిన్నగా ఉన్నాయని వదిలేసాను. ఇవి నెక్స్ట్ మళ్ళీ రేపు లేదా ఎల్లుండి వరకు మళ్ళీ పెద్ద పెద్దగా అయిపోతుంటాయి. అంటే అన్నీ కోయలేను, మీకు చూపించినవన్నీ కూడా నేను కోయలేదు, ఇంకా చెట్టు మీద చాలా ఉన్నాయి కాబట్టి అంటే అన్నీ కట్ చేసాయి. ఇక చూడండి ఎన్ని వచ్చినాయో, దాదాపు ఇవి ఒక 2 kgs అవుతాయి. మొత్తం అన్నీ కలిపితే 2 kgs కావచ్చు, కేజీన్నర అయినా అవుతాయి. చూడండి ఎన్ని వంకాయలు. ఇప్పుడు ఇక వీటిని ఎక్కువ వచ్చాయి కాబట్టి వీటిని నిల్వ చట్నీ పెడదామని ట్రై చేస్తున్నాను. అది కూడా మీకు షేర్ చేస్తాను ఎలా చేయాలో. నిల్వ చట్నీ చేయడం అనేది ఫస్ట్ టైము, కానీ చేస్తేనే కదా తెలిసేది. ఒకసారి మనం ట్రై చేస్తే దాన్ని మళ్ళీ మనం కంటిన్యూ చేసుకోవచ్చు. కొత్తవి నేర్చుకోవాలంటే ప్రయోగాలు అయితే చేయాల్సిందే కదండి. ఇలా కొత్తదనం ప్రతిరోజు కొత్తగా ఉండడానికి ట్రై చేయండి. చాలా యాక్టివ్గా ఉండడానికి బీ యాక్టివ్ అండి ఎప్పటికీ కూడా. ఇగోండి వైట్ వంకాయ ఒక్కటి వచ్చేసింది. ప్రతిరోజు నన్ను నేను కొత్తగా ఉంచుకోవడానికి, యాక్టివ్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా అలా ఉండడానికి ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.